Hi, hello, welcome back to my channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫెస్టివల్ వైబ్ అండి, చూస్తూనే అర్థమవుతుండొచ్చు. బోనాలు అనమాట, మా ఇంటి బోనాలు. ఎస్, చాలా బాగా జరిగినాయండి. సో దానికి ముందు రోజు ఇలా పండుగ చేసుకుంటాం కదండి. పండుగ అంటేనే గారెలు కానీ పూరీలు కానీ, లైక్ బోనాలు అంటే ఒక నాన్ వెజ్, డప్పు చప్పుళ్ళు, శివసత్తులు అన్నీ ఉంటాయి కదా. సో దానిలో భాగంగా ఇక్కడ మేము పండుగ చేసుకున్నాం అనమాట. చుట్టాలు వస్తారు కాబట్టి అందరూ అట్లా కొంచెం ఎక్కువ మోతాదులోనే చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ గారెలు, పూరీలు, మురుకులు చేస్తున్నారనమాట. సో అది అయిపోయిన తర్వాత ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసం దట్టు బోనాలు కాబట్టి ఆకు మైదాకు అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలన్నమాట. బాగుంటుంది కూడా, ప్లస్ పెట్టుకునే ఆచారం కూడా ఉందన్నమాట. సో ఇలా నేను ఆకు మైదాకు అంటే ఆకుని తీసుకొచ్చి దానిలోకి ఒక నిమ్మకాయ, కొంచెం అంతా చింతపండు గుజ్జు తీసుకొని మిక్సీ పట్టేశాను. మెత్తగా పేస్ట్ చేసి ఇలా చందమామలాగా పెట్టుకున్నాను. ఇది కొంచెం చేస్తేనే చాలా క్వాంటిటీ లాగా అయిపోతుందండి, చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ డేకి ఇలా అయిపోయిందనమాట. ఒక 2 గంటలు పెట్టుకొని కడిగేసుకున్నాను. నెక్స్ట్ డే ఇలా ఎర్రగా అయిపోయిందనమాట. సో మరునాడు మార్నింగే 6 o'clockకి లేసామన్నమాట. 6 కంటే అవన్నీ బండలు గిట్ట తూడ్చి ఇవన్నీ చేసేసరికి 7 అయింది అనమాట. అయినాక స్నానాలు చేసుకొని బోనం పూజించేసి జస్ట్ అక్కడ వేపాకులు తెచ్చి పూజ చేసుకొని రెడీ అయిపోయి అవన్నీ చేసేసరికి 10 అయిందండి. సో మా దగ్గర పొద్దున్నే చేస్తారనమాట బోనాలు అన్నీ. ఊర్లల్లో అయితేనేమో ఈవినింగ్ చేస్తారు, ఇంకా బాగుంటుందన్నమాట ఊర్లల్లో. మా దగ్గర బోనాలు మార్నింగ్ చేస్తారు, ఇక్కడ కాలనీ బోనాలు అనమాట ఇవన్నీ. సో ఇక్కడ నాకు కోడిని పట్టుకోవడం రాదు. సో మా హస్బెండ్ పట్టుకోవడం రాదని దాన్ని నాతో ఇట్లా పట్టించి భయపెట్టిస్తున్నాడు అనమాట. సో అదే ఇక్కడ చేస్తున్నాడు. సో మీ దగ్గర కూడా ఎలా జరుగుతాయో బోనాలు నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఒక్కసారి పట్టుకుంటే అంటే దాని భయం అనేది పోతుంది కదా, అక్కడ పోయిందనమాట. పట్టుకొని మా హస్బెండ్కి ఇచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ మా కన్నయ్య చూస్తున్నాడు కదా, పొద్దున్నే లేచాడనమాట. అదేదో అంటే ఆ రోజు కోడి కూసినప్పుడే లేస్తుండనమాట. ప్రతిరోజు ఈ మధ్యకాలంలో కోడీలు ఎక్కడ అండి అసలు, కోడి సప్పుడు విని లేవ్వడం లేదు కదా. మా కోడి ఆ రోజు పొద్దున్నే కూసిందనమాట. ఆ సౌండ్కి లేచిందనమాట. లేవంగానే వీడు వానికి ఏదో అనిపిస్తుంది, ఈరోజు ఏదో ఉన్నట్టుంది అన్నట్టు రెడీ అయిపోయి మంచిగా చకచకా రెడీ అయిపోయి ఫ్రెష్గా ఉన్నాడనమాట. ఇద్దరు గుడికి వెళ్ళేసి వచ్చేసి బొట్టు పెట్టుకొని వచ్చి ఇప్పుడు బోనాలు తీసుకొని వెళ్తారనమాట. సో చాలా బాగా అవుతాయండి బోనాలు అంటే. ఇక్కడ వాళ్ళ ముగ్గురు వెనక నుంచి వచ్చేది వాళ్ళ బాబాయ్ అనమాట.
సో ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ అనమాట, మా కన్నయ్య వాళ్ళ అమ్మమ్మ. అండ్ మా కన్నయ్య కూడా దానికి 2 రోజుల ముందే చాలా భయపడ్డాడు. కానీ ఆ రోజు బోనాల రోజు మాత్రం దాన్ని మంచిగా డీటెయిల్గా చూస్తున్నాడు అనమాట. ఇది అండి ఫుల్ నా శారీ వచ్చేసి. సో ఇది అండి మా ఫెస్టివల్, మా బోనాలు, మా కాలనీ బోనాలు. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank.